జై శ్రీమన్నారాయణ. శ్రీ సువర్చల సహిత హనుమాన్ టెంపుల్ అండి, వనస్థలిపురం మెయిన్ రోడ్డు. ఇది మెయిన్ రోడ్లోనే ఉంది. మీరు లొకేషన్ పెట్టుకుంటే ఈజీగా రాగలరు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే హనుమాన్ శ్రీ సువర్చల సహితంగా ఉన్నారు. అంటే ఈ సువర్చల ఎవరు అంటే హనుమాన్ విద్య నేర్చుకోవడానికి సూర్యభగవాన్ని ఆశ్రయించినప్పుడు కొన్ని విద్యలకు భార్య సహితంగా ఉండాలి అంటారు. అందుకని సూర్యభగవానుడి కూతురైన సువర్చలనిచ్చి వివాహం చేస్తారు. ఆమె కూడా భర్త అంటే ఎటువంటి కోరికలు లేకుండా ఉండాలని కొన్నిటి కోసం ఆమె కోరుకుంటుంది. అలా ఇద్దరి అభిప్రాయాలు కలవడం వల్ల సూర్యభగవానుడు సువర్చలను హనుమాన్కి ఇచ్చి వివాహం చేస్తాడు. అది అంతవరకేనండి, వారికి ఎటువంటి భార్యాభర్తల సంబంధము ఉండదు. ఆయన ఆజన్మ బ్రహ్మచారియే. మనం బ్రహ్మచారి అని చెప్పుకున్నా తప్పు లేదు, ఇలా చెప్పుకున్నా కూడా తప్పు లేదు అంటారు పెద్దలు. ఇది యాగశాల, చాలా విశాలమైన టెంపుల్. కూర్చోవడానికి కుర్చీలు, మనకు ధ్వజస్తంభం మీద అడుగడుగున రామస్మరణం కదా, అక్కడ ధ్వజస్తంభం మీద కూడా జయ శ్రీరామ్ అని రాముల వారి విగ్రహాలే చెక్కబడి ఉన్నాయి. మీరు ఇక్కడ చెట్లు చూస్తే ఆశ్చర్యపోతారు, ఎంత పెద్ద రావి వృక్ష చెట్టులు అక్కడ, దాన్ని బట్టే తెలుస్తుంది ఇది ఎప్పటి టెంపుల్ అని. అభిషేకం చేసుకోవడానికి ఇక్కడ శివుడు కూడా ఉన్నాడండి. మీకు లోపలికి వస్తే ఒక అసలు ఏ ఎలాంటిది లేకుండా ఒక మంచి అభిప్రాయం కలుగుతుంది, ఆహ్లాదం కలుగుతుంది. చూడండి, అడుగు అడుగున స్వామివారే ఉన్నారు. చెక్కబడి శిల్పాలతోటి చాలా అందంగా ఉన్నాయి. అవతారాలతోటి గోపురం పైన రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి ఇలా వివిధ రూపాల్లో వివిధ ఆకారాలలో హనుమాన్ని ఉన్నారు ఇక్కడ. తప్పకుండా దర్శించుకోండి. పెళ్లి కాని వారు ఈ సువర్చల సహిత హనుమాన్ వివాహమైన అక్షింతలు తలపైన వేసుకుంటే వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే ఏ కార్యమైనా సిద్ధిస్తుంది హనుమాన్ తలుచుకుంటే. జై శ్రీరామ్. దేవాలయానికి వచ్చినప్పుడు ప్రతిదీ నీట్గా అబ్జర్వ్ చేసుకుంటూ దండం పెట్టుకుంటూ చరిత్ర తెలుసుకుంటే ఇంకా ఆనందం కలుగుతుందండి. Please like, share and subscribe my channel. Main road అయినా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి. లోపలికి వెళ్తే ఆహ్లాదమైన వాతావరణం ఉంటుంది. జై శ్రీరామ్.